హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి కోరు. డ్యూటీకి వచ్చేసాను. చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అన్న, హాయ్ ఫ్రెండ్స్ అన్న.
హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి.
అది
అన్నయ్యకి బొబ్బిలి ట్రాన్స్ఫర్ అయిపోయింది, కానీ ఇంకొక 10 మంది 20 మంది కొత్తగా మళ్ళీ వాళ్ళు వస్తే అన్నయ్యని రిలీజ్ చేస్తారు. పార్వతీపురం నుంచి బొబ్బిలి వెళ్ళిపోతాడు అన్నయ్య. సరే అయితే వెళ్తాను.
జాగ్రత్త. స్కూల్.
బాయ్ అన్నయ్య, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే శనివారం, అసలుకే ఏముండదు ఈరోజు, పప్పు అనమాట. సో ఈరోజు అయితే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, లక్ష్మి డ్యూటీకి వెళ్ళింది, నేనైతే భోజనం చేయడానికి వచ్చాను. ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. సో మొత్తం బట్టలన్నీ ఉతికేసింది వాషింగ్ మిషన్. ఇప్పుడు అంతా మిషన్లే కదా. సో ఇక్కడ ఎండలో ఆరబెట్టాను. ఇంతకు ముందు అయితే బయట ఆరబెట్టేవాళ్ళం, కానీ ఇప్పుడు third line track work అవుతుంది. మొత్తం మట్టి అంతా, మొత్తం బయట ఆరబెట్టమంటే మొత్తం మట్టి అనమాట. సో అందుకని చెప్పి బ్యాక్ సైడ్ ఇక్కడ ఎండ ఉంటే ఇందులో ఆరబెట్టాము. సో ఒక మనిషి చేసే పని ఇది చేస్తుంది, చాలా గ్రేట్. దీన్ని కూడా మనిషి చేసాడు అనుకోండి. ఇంకా నేనైతే ఇప్పుడు మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ అయితే రాత్రి వండాము, ఇప్పుడు వేడి చేశాను, బాగానే ఉంది. సో చలికాలం కదా, చలికాలం పర్వాలేదు, బాగానే ఉంటాయి కూరలు. చూస్తూ చూస్తూ ఎంత కూర ఎందుకు పాడేయలే, వేడి చేసి తినేయడమే. ఇంక ఇది వచ్చేసరికి పప్పు, వంకాయ పప్పు లక్ష్మి తెల్లవారు వండింది, నేనైతే లెగలేదు. వంకాయ పప్పు వేడైపోయింది. ఇంకా స్వీట్ పొటాటో అయితే తీసుకోనండి. సాయంత్రం పిల్లలు ఎప్పుడు స్కూల్ నుంచి రాగానే నాన్న ఆకలి, నాన్న ఆకలి అంటారు, అందుకని చెప్పి స్వీట్ పొటాటో తీసుకున్నాను. సాయంత్రం ఉడకబెట్టుకొని తినేద్దాం. సరేనండి, ఇంకా మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ చిన్న లైక్ కొట్టండి. మనకి చాలా చాలా ఇంపార్టెంట్ లైక్ అనేది. లైక్ కొట్టి వీడియో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ నచ్చకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేనైతే కరెక్షన్ చేసుకుంటాను వీడియోస్లో. సరే, ఇంకైతే మనం భోంచేసేద్దాం. భోంచేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను. సరే అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్. కంటిన్యూ చూడండి.
ఫ్రెండ్స్, పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారండి. ఇంకా వచ్చిన తర్వాత మొత్తం గిన్నెలన్నీ తోమేశాను. గిన్నెలు తోమేసి ఇగోండి స్వీట్ పొటాటో అయితే ఉడకబెట్టాను. సో ఇదైతే చాక్ తోటి చిన్న చిన్న ముక్కలు, చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఇచ్చామనుకోండి, చక్కగా డబ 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 అని తినేస్తారనమాట. అయితే ఇంకా పాలు కూడా మరబెడతాను, మరబెట్టి పిల్లలకైతే ఇచ్చేద్దాం. లక్ష్మి అయితే ఇంకా రాలేదండి డ్యూటీ నుంచి, ఈరోజు లేట్ అవుతుందంట. సో అప్పటిదాకా పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ అది అవుతుంది కదా, లారీలు అన్నీ తిరుగుతున్నాయి, అదే భయం వేస్తుంది. అరే పూరి కూడా ఏడి?
ఆడుతుండు.
ఆ?
ఆడుతుండు.
ఎక్కడ బాగుందా? ఫ్రెండ్స్, లక్ష్మి అయితే డ్యూటీ నుంచి వచ్చింది. డ్యూటీ నుంచి వచ్చి కూడా ఇంక మరి ఖాళీ లేదనమాట. లక్ష్మి, ఏం చేస్తున్నావు మరి? ఇప్పుడైతే క్యారెట్ బీన్స్ ఫ్రై అయితే చేస్తాము, ఎందుకంటే మరి కూర ఎట్లేదు, పప్పు ఉంది కొద్దిగా.
అవునవును. ఎప్పుడు వచ్చాను పనులు చేసుకుంటాను. నేను పని అని చేసే ఖాళీ కూర్చొని పని ఉందని కూర్చోను అసలు. అంతే వచ్చిన
ఇంకేమనంటే చేస్తావు.
ఏ చేసిన చెప్పాను బాగుందా?
డబ్బా
ఇంకా చేయాలా? ఇంకా ఇదేమమ్మా, ఇదేమి, ఇదేం దుంప? ఎర్రదుంప.
స్వీట్ పొటాటో చూపించాను ఆల్రెడీ.
ఎర్రదుంప ఇది.
ఎర్రదుంప, ఎర్రదుంప అన్నం అవుతుంది. ఇంక ఇది నేను చేస్తాను, లక్ష్మి బయట వెళ్ళి మంట పెడుతుంది, మంట. ఫ్రెండ్స్ ఇదిగోండి బీన్స్ ఇంకా క్యారెట్ అయితే కట్ చేసాను చిన్న చిన్న ముక్కల కింద. చాలా కష్టం క్యారెట్ కట్ చేయాలంటే, చాలా కష్టం.
అందుకే నేను చేయలేను.
ఇంకా ఇదిగోండి పోపు వేసాము. ఇంకా జీవితం అంటే ఏం లేదు, వండుకోవడం తినడం, వండుకోవడం తినడం, అంతే కదా.
అంతే.
లక్ష్మి బయట అంతా తుడిసి మంటలు పెట్టింది, చూపిస్తాను పదండి. మాకు భోగి ఈరోజు వచ్చేసింది. పూరి డైరేసుకోరా, కాలిపోద్ది.
ఎందుకు?
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది, క్యారెట్ బీన్స్ ఫ్రై అన్నమాట. ఇంకా పిల్లలకైతే నేను తినిపిస్తాను, వాళ్ళు ఫ్రై కదా, నెయ్యి వేసి తినిపిస్తే చక్కగా తింటారు. లక్ష్మి కూడా తినేస్తుంది, పొగలు వచ్చేస్తున్నాయి. చలికాలం వేడి వేడిగా కదా లక్ష్మి.
నిద్ర లేదు, తినేసి పడుకుంది. బయటకు వెళ్దాం అనుకోవాలి, మా సినిమాకి వెళ్దాం అనుకోవాలి, మరి అవ్వలే. చలితో ఎలబుద్ధి వేయట్లేదు.
అన్నీ వేడి వేడే. టేస్ట్ చూడలేదు మరి ఎలా ఉందో ఏటో చూడు.
నువ్వు వండితే టేస్ట్ బాగోదు ఏంటి? సూపర్గా ఉంటుంది. కాలిపోతే అన్ని ఏడి ఏడి. సూపర్గా ఉంది.
సో ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకు కూడా తినిపించేసి రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో అయితే కలుద్దాం. సో ఫ్రెండ్స్, పిల్లలకైతే ఇంక తినిపించేద్దాం పదండి.
కూరలకే నేను తర్వాత గడ్డ వేసానా పప్పులోను, సూపర్గా ఉంది తెలుసా. చూడు సరే.
బాగా ఎక్కువ ఉందా?
సరిపోతాను.
నేను
గడ్డ బుజ్జి కరగలేదా?
అనవసరంగా వేస్తున్నా.
అంత తింటారా? నేను తినలేకపోతున్నా. చూడు సరే.
ఏం చేద్దాం?
తిని చూడు సరే, తిని చూడు. సాల్ట్ వేసి చూడు.
దగ్గర రా, దగ్గర రా. పూరి దగ్గర రా. ఒలిపోతుంది పూరి, చూడు పూరి, దగ్గర రా పూరి.
పప్పు తినేయాలి బుజ్జి.
నెయ్యి, నెయ్యి చెప్తా.
నెయ్యి చెప్పు.
నెయ్యి వేస్తే కవర్ అయిపోద్ది. మొత్తానికి ఫుల్ తినేసింది. తినేసింది, లేగలేకపోతుంది లక్ష్మి. ఆ లక్ష్మిని లేపడానికి లిటిల్ కృష్ణ వచ్చాడు. అది కాల్ ఎత్తేసి మరి లేపుతున్నావురా. ఎత్త, ఎత్తలే, ఎత్త,
చూడు.
ఎత్తు లాగా.
ఎత్తులా.
అది ఎత్త. అబ్బా, తల్లికి తగ్గ కొడుకు. ఓర్ని, నువ్వు పడిపోయావా? సో ఫ్రెండ్స్, మొత్తానికి భోజనం చేస్తాం. సో భోజనం అయితే కంప్లీట్ అయింది. మళ్ళీ రేపు మంచి వీడియోతో అయితే కలుద్దామండి. Thank you so much. Bye bye చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.